Hi, welcome back to Ganesh world Kakinada YouTube channel. Friends, ఈరోజు వీడియోకి వెళ్ళే ముందు ఏంటంటే వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గానే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అలా వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియో అనేది ఒక లైక్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫస్ట్గా చాలామంది కూడా అంటే budgies అయితే పెంచుతూ ఉంటారు లవ్ బర్డ్స్ అనేది. కానీ చాలామంది ఏంటంటే ఎగ్స్ పెట్టట్లేదు, నెక్స్ట్ ఏంటంటే పిల్లలు చేయట్లేదు అని చెప్పేసి ఒక బాధ అయితే ఉండిపోద్దండి. కొంతమంది ఏంటంటే 1 year అయిపోతుంది, కొంతమంది 2 years కూడా అయిపోతూ ఉంటుంది. బట్ ఏంటంటే వాళ్ళ దగ్గర గుడ్లు పెట్టవు. నెక్స్ట్ ఏంటంటే ఎగ్స్ వేసిన తర్వాత పిల్లలు కూడా చేయవండి. దానికి కారణం ఏంటంటే మీరు ఫస్ట్గా ఏం చేస్తారంటే budgies మన ఇంటికి తెచ్చుకుంటాం కదండి. ఇప్పుడు ఈ చూస్తున్నా కదండి, వీటిని వీడియో తీస్తున్నానండి, వీటి దగ్గర ఉండి వీడియో తీస్తున్నాను. వీడియో తీస్తున్నానంటే ఈ డిస్టర్బ్ అవుతున్నాయి. అసలు మామూలుగా ఏంటంటే ఈ ఇందాక నుంచి కూడా చక్కగా ఫీమేల్ అనేది పాటలోకి వెళ్ళి పాటలో కూర్చుంటుంది, మేల్ అనేది పాట దగ్గరికి వెళ్ళి ఫీమేల్కి అనేది కిస్సింగ్ జరుగుతున్నాయి. కానీ నేను దగ్గరికి రాగానే ఏంటంటే మేలు బయటకు వచ్చేసింది, ఫీమేల్ బయటకు వస్తుంది, రెండు కూడా కర్ర మీద అలా కూర్చొని ఉన్నాయి. అంటే అలా బెదురుతూ చూస్తున్నాయి. కొంతమంది ఏం చేస్తారంటే అలాగే చూస్తూ ఉంటారు రెగ్యులర్గా. ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఏంటంటే బీడింగ్ చేసిన గురించి అయితే వీడియో చేస్తున్నాం మనం అనేది. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇప్పుడు దాన్ని వదిలేసిన తర్వాత దీని దగ్గరికి వచ్చాను. నేను దీని దగ్గరికి వచ్చిన తర్వాత అంటే ఇంక బెదిరిపోయి ఫీమేల్ అనేది కర్ర మీద కూర్చుంది, మేల్ అనేది చూసారండి వెళ్ళి వెనకాలకి వెళ్ళి పాట వెనకాలకి వెళ్ళి దోమంటుంది, అంటే బెదిరిపోతుంది. అంటే మన దగ్గరికి వెళ్ళి వీటిని డిస్టర్బ్ చేయకూడదు అనేది మీకు ఒక అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్ ఏంటంటే అనేది బీడింగ్ అవ్వు, నెక్స్ట్ ఎగ్స్ కొని పెట్టవు. మెయిన్ ప్రాబ్లం అనేది ఏంటంటే మన గూడి దగ్గరికి వెళ్ళి ఎక్కువ డిస్టర్బ్ చేస్తున్నాం కాబట్టి మేల్ అనేది ఫీమేల్ దగ్గర రావడం కొంచెం భయపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఫీమేల్ దగ్గరికి వచ్చేటంటే మన అక్కడే గూడి దగ్గర ఉంటాం కాబట్టి అది భయపడిపోతుంది, అంటే దూరంగా వెళ్ళిపోద్ది మేల్ అనేది. ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఎల్లో కలర్ అనేది మన దగ్గర మేల్ అండి, వైట్ కలర్ అనేది ఫీమేల్. మీకు ఏంటంటే ఎక్కువ budgies ఏంటంటే మీకు అనేది ఫీమేల్ అనేది కొంచెం యాక్టివ్గా ఉంటుంది, ఫీమేల్ కొంచెం ధైర్యంగా ఉంటుంది. కానీ మేల్ అనేది కొంచెం బెదురుతుంది, అంటే ఒక్కసారి బీడింగ్ అయినంత వరకు కూడా మేల్ బెదురుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈవెన్ చూడండి, ఈవెన్ చూడండి, ఎప్పుడైతే బయటికి వెళ్ళి అదే ఎప్పుడైతే గూడి దగ్గర బయటకు వెళ్ళిపోతానని అనేది అప్పుడు అనేది మళ్ళీ పాటలోకి వెళ్ళి పాట చెక్ చేస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తున్నాయి నా గురించి అనేది. ఎలాగా చాలామంది కూడా పొద్దునుంచి ఈవినింగ్ వరకు ఏంటంటే అలా చూస్తూ ఉంటారు. నెక్స్ట్ అంటే ఈ బీడింగ్ అవ్వట్లని చెప్పేసి కొంతమంది ఏంటంటే చేతి మీద తీసుకొని అది తీసుకొని చేతి మీద ఎక్కించుకొని నెక్స్ట్ మళ్ళీ ఎట్టేసి ఎక్స్పెక్ట్ అంటే ఎలా ఎక్స్పెక్ట్ అండి, మెయిన్ ప్రైవేసీ అవ్వాలి. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే నేను కిటికీ నుంచి అయితే మీకు అనేది వీడియో తీస్తున్నాను. ఇది అనేది చూడండి, నేను కిటికీ నుంచి వీడియో తీస్తున్నాను కాబట్టి అనేది చక్కగా అనేది ఫీమేల్ అనేది లోనికి వెళ్ళిపోయింది, మేల్ అనేది బయట నుంచి ఫీమేల్ని బయటకు రమ్మంటుంది మీటింగ్ అనేది. దీని అంత కారణం ఏంటంటే డిస్టర్బెన్స్. అంటే నీ దగ్గర ఉండి ఎలా కంటిన్యూ ఉంటే మాత్రాన ఏ బర్డ్స్ కూడా మన దగ్గర ఉంటే బీడింగ్ అవ్వండి. మామూలుగా ఈ సీనియర్ budgies అయితే బీడింగ్ అవుతాయి, కానీ ఫస్ట్ టైం మనం తీసుకొచ్చి బీడింగ్ చేయాలంటే మాత్రం కొంచెం కష్టమే. ఎందుకంటే అవి మనకు అలవాటు అవ్వాలి, అది మన చుట్టుపక్కల ఉన్న నేచర్కి అలవాటు అవ్వాలి, అసలు నెక్స్ట్ ఏంటంటే మనకు అలవాటు అవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే చాలామంది కూడా budgiesని ఏం చేస్తారంటే ఎగ్స్ పెట్టే మూమెంట్ ఏంటంటే మనం అనేది బీడింగ్ ఏంటంటే మన దగ్గర బీడింగ్ అవుతుందని చెప్పేసి ఒక వీడియో తీసుకుందని చెప్పి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అలాంటి టైంలోనే ఒకవేళ ఎగ్స్ పెట్టినా పిల్లలు అవ్వండి, ఎందుకంటే సరిగ్గా మేల్ అనేది మీటింగ్ అవ్వకపోవడంతో అనేది. ఈ వీడియో ఏంటంటే చిన్నపిల్లలకైతే కొంచెం అర్థం అవ్వకపోవచ్చు, కానీ పెద్దలకైతే అర్థమవుద్ది. కొంచెం ఏమనుకోకండి చిన్నపిల్లలకైతే. ఎలాగ మీటింగ్ ఏంటంటే మన వీడియోస్ తీసేటప్పుడు అంటే కొంచెం భయపడి మేల్ అనేది మీకు సరిగ్గా బీడింగ్ అవ్వకూడదు అంటే ఎగ్స్ అనేది సరిగ్గా ఈ లోన ఎగ్స్ వచ్చేస్తాయి, మామూలుగా ఎగ్స్ అయితే పెట్టేస్తాయి. కానీ ఏంటంటే పిల్లలు అయితే అవ్వవు. మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నానండి. దానివల్ల ఏంటంటే మీరు అనేది బీడింగ్ అయిన టైంలో కూడా కొంచెం మీరు దూరంగా ఉంటే బెటర్. అంటే మీ దగ్గర 2-3 సార్లు అనేది ఎగ్స్ పెట్టి పిల్లలు తీసేయనుకోండి, అప్పుడు మీరు ధైర్యంగా ఉండొచ్చు. మీరే కొత్తగా షాప్ నుంచి తీసుకొచ్చినట్టు వాటిని అనేది ఫస్ట్ 2-3 సార్లు అనేది ఎగ్స్ తీసినంత వరకు కూడా మీరు అనేది వాటిని అనేది డిస్టర్బ్ చేయకూడదండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది చెప్పే ప్రాబ్లం ఏంటంటే మా దగ్గర అనేది అంటే మేలు ఫీమేల్స్ అనేది పొడుచుకుంటున్నాయి. అంటే ఫీమేల్ అనేది పాట్లోకి వెళ్ళిన తర్వాత మేల్ అనేది పాట్ దగ్గరికి వెళ్తుందంటే ఫీమేల్ బయటకు వచ్చి పొడుస్తుంది అంటారు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుద్ది అంటే మేలు ఫీమేల్ అనేది సహజంగా ఫైటింగ్ అయితే జరుగుద్దండి, కానీ రక్తాలు వచ్చి కొట్టుకున్నంత ఫైటింగ్ అయితే జరగదు. బట్ అంటే మేల్ అనేది ఏంటంటే ఫీమేల్ క్రాస్ చేయడానికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఫీమేల్ అనేది సరిగ్గా ఒప్పుకోదు స్టార్టింగ్ అనేది. ఇదేంటంటే సేమ్ మనుషుల్లాగా ఏంటంటే ఫీమేల్స్ అనేవి సాధారణంగా ఒప్పుకోవు. బట్ కొంచెం రెండేట్ల కానీ కొంచెం అండర్స్టాండింగ్ జరిగిన తర్వాత ఇవన్నీ ఒక 2-3 రోజులు అనేది లవ్ చేసుకున్న తర్వాత అప్పుడు మీటింగ్ అవుతాయండి, అప్పుడే కిస్సింగ్స్ జరుగుతాయి. ఇది ఫీమేల్ అనేది కొండలోకి వచ్చినట్టు మేల్ రాగానే వెంటనే మీటింగ్ అయిపోయినట్టు మాత్రం అవ్వదు. అది budgiesలో కాదు ఏ బోర్డ్స్లో కూడా అది జరగదండి. ఫస్ట్ ఏంటంటే మేల్ అనేది ఫీమేల్ అనేది ఒప్పించాలి. ఆ రెండు లవ్ చేసుకున్న తర్వాత మాత్రమే అవి అనేది బీడింగ్ అవుతాయండి. చిన్న చిన్న ఫైటింగ్స్ అయితే మామూలే, కానీ బ్లడ్ వచ్చేలా ఫైటింగ్ అవుతే మాత్రాన అలాంటి మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ మామూలుగా చిన్న చిన్న ఫైటింగ్ అంటే మేలు 10-10 సార్లు ఫీమేల్ దగ్గరికి వెళ్ళి కదుపుతుందంటే ఆ టైంలోనే ఫీమేల్ పొడుస్తుందంటే మాత్రాన రెండింటికి సెట్ అయిపోయినట్టు ఆటోమేటిక్గా అనేది. ఎలా కాకుండా ఫీమేలే డైరెక్ట్ వెళ్ళి మేల్ దగ్గర పొడుస్తుందంటే మాత్రం అది కొంచెం రిస్క్. ఎలా కాకుండా మేల్ వెళ్ళినప్పుడు ఫీమేల్ పొడుస్తుందంటే మాత్రం అది మామూలే. అంటే దానికి అర్థం ఏంటంటే మేల్ అనేది ఫీమేల్ అనేది ఒప్పించడానికి వెళ్తుంది, మేల్ అనేది ఫీమేల్ అనేది ఒప్పుకోకపోవడానికి కొన్ని కొన్ని రీజన్స్ ఉంటాయి కాబట్టి స్టార్టింగ్ అనేది అలా జరుగుతుంటుంది. అలా కాకుండా ఫీమేల్ డైరెక్ట్ మేల్ ఎక్కడున్న శుభ్రం పొడి చేయడం గిడి చేయడం జరిగితే అక్కడ ఏం జరుగుతుందంటే ఏజ్ ప్రాబ్లం వచ్చిందని అర్థం. మీకు వివరంగా చెప్తున్న వీడియో అనేది లాస్ట్లో చూడండి, అందుకని మీకు లాస్ట్లో చూడమని చెప్తాను అనేది ఏజ్ ప్రాబ్లం వచ్చిందని. ఎందుకంటే మేల్ చిన్నదైపోయింది, ఫీమేల్ పెద్ద అయిపోయింది అంటే ఏంటంటే ఫీమేల్కి అనేది మీటింగ్ రెడీగా ఉంటుంది కాబట్టి మేల్ని శుభ్రం పొడి చేస్తుంది. ఆ గూళ్ళు ఎక్కడున్నా సరే దాని మీద పైకి ఎక్కిపోవడం, దాని బుర్ర మీద ఎంటికలు పీకడం కూడా జరుగుద్ది. ఎలాంటి టైల్ అనేది అంటే మీరు అనేది మేల్ని పక్క తీసేయాలి, తీసి దాని ఏజ్ తగ్గ వేసుకోవాలి. ఇక్కడే ఫైట్ జరుగుద్ది. అలా కాకుండా మేలు కావాలని వెళ్ళి బుర్ర ఊపుతూ దాన్ని మీటింగ్ రామంటుందంటే మాత్రాన ఆ టైంలో పొడుస్తుంది, మళ్ళీ ఫీమేల్ పక్కెళ్ళి దోమంటుందంటే మాత్రాన అది మామూలే. బ్రీడింగ్ టైంలో అవి మామూలుగా జరుగుతాయి. మీకు అర్థమైంది అనుకుంటున్నా. చాలామందికి డౌట్ ఉండిపోయింది, దీని గురించి ఒక ప్రత్యేకంగా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ బట్ ఈ వీడియోలో చెప్పేస్తున్నానండి. నెక్స్ట్ ఏంటంటే ఫీమేల్ పాట్స్లోకి వెళ్ళిన తర్వాత మనం అనేది ఫస్ట్ మన దగ్గర బ్రీడింగ్ ఏంటంటే ఇది ఎక్స్ పెట్టింది లేదా ఎక్స్ పెట్టింది 10-10 సార్లు మనం వెళ్ళి ఫ్లాష్ లైట్ అదే మొబైల్ లైట్ వేయడం కానీ ఫ్లాష్ లైట్ వేయడం కానీ మన దగ్గరికి వెళ్ళి 10-10 సార్లు పాట్ అయితే చెక్ చేయకూడదు. అలా చెక్ చేస్తే ఏమవుద్దంటే ఫీమేల్ అనేది డిస్టర్బ్ అయిపోయిందంటే రేపు పొద్దున మనం ఎక్స్ పెట్టినా సరే ఎక్స్ అనేది వీళ్ళు తీసేస్తారని చెప్పేసి అదైతే ఆ పాట్లు అనేది ఎక్స్ అయితే వేయదు. ఒక వేసినా సరే ఎక్స్ అనేది బయటకు తీసేస్తుందండి. అది తీసేయడం ఎలా చేస్తుందంటే కాలుతో బయట తోసేస్తే తొక్కడం జరుగుద్ది, లేదంటే పొడిచడం జరుగుద్ది. పొద్దున్న దగ్గర మనం ఏమనుకుంటాం, గుడ్డు పగిలిపోయింది అనుకుంటాం, కింద పడిపోయింది అనుకుంటాం. అది కాదు మెయిన్ ప్రాబ్లం, మనం చేసే ప్రాబ్లం. మనం 10-10 సార్లు చూడకూడదు.
వన్స్ మోర్ మన దగ్గర బీడింగ్ అయితే కంపల్సరీ ఎగ్స్ పెడతాయి, పిల్లలు చేస్తాయి. ఎందుకంటే ఈ పిల్లలు చేసే ఉద్దేశంతోనే ఎగ్స్ అనేది వేస్తాయి. మీరు ఒక్కసారి మీ దగ్గర ఎగ్స్ వేస్తున్నాయంటే మాత్రం మీరు ఓపికగా ఉండాలి. ఎందుకంటే 2-3 సార్లు మీ దగ్గర ఎగ్స్ పెట్టి పిల్లలు చేసినంత వరకు కూడా మనం ఓపికగానే ఉండాలి. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి తీసుకొస్తాం కాబట్టి మన నేచర్కి అలవాటు అవ్వాలి, మనకు అలవాటు అవ్వాలి. ఫస్ట్ అట్లా బెదిరిపోవాలి అక్కడ ఉన్న లొకాలిటీకి అనేది. అందువల్ల ఏంటంటే మీకు అనేది కొంచెం ఇబ్బందులు అనేది స్టార్టింగ్లో ఉంటాయి. బట్ మన ఆనందం గురించి పెంచుకోవాలంటే మాత్రం కుదరదు కొన్ని కొన్నిసార్లు బీడింగ్ టైల్ అనేది, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మేలు ఫీమేల్కి అనేది కంపల్సరీ కూడా మన అనేది ఫుడ్ అనేది అందుబాటులో పెట్టాలి. ఎందుకంటే బీడింగ్ టైల్ అనేది ఇట్లా అనేది ఫుడ్ అనేది కంపల్సరీ అందుబాటులో పెట్టాలి. కొన్ని కొన్ని బర్డ్స్ ఏం చేస్తాయంటే ఫుడ్ కూడా బయటకు వేస్ట్గా బయటకు ఫుడ్ కూడా తోసేస్తూ ఉంటాయి. బట్ ఏదేమైనా సరే ఫుడ్ మాత్రం అందుబాటులో పెట్టాలి. ఎందుకంటే వాళ్ళకి టైం టు టైం ఫుడ్ పెడితేనే మాత్రం మనం అనేది ఈ అనేది బీడింగ్ కావడానికి అయితే తగిన శక్తి అనేది వస్తుంది అట్లకి అనేది. నెక్స్ట్ ఏంటంటే ఇవి కూడా ఆలోచిస్తాయి, అంటే ఫుడ్ బాగానే టైం టైం వస్తుంది కాబట్టి రేపు పొద్దున మన పిల్లలు పెట్టినా సరే, అదే ఎగ్స్ పెట్టి పిల్లలు చేసినా సరే పిల్లలకి మనకి ఫుడ్ దొరుకుద్దని అట్లా ఒక ఆలోచన ఏంటంటే ప్రతి పిల్లలు కూడా చక్కగా అయినా హ్యాచ్ చేస్తాయి ఎగ్స్ అనేది. అర్థమైంది అనుకుంటా మీకు అనేది. మీరైతే టైం టైం ఫుడ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే అలాగే వాటర్ కూడా పెట్టుకోవాలి. ఇది వింటర్ సీజన్ కాబట్టి నేను మరీ మరీ చెప్తున్న వింటర్ సీజన్లో మాత్రం మనం 2 టైమ్స్ అనేది వాటర్ అయితే మార్చాలి. పొద్దున్న మార్చాలి, ఈవినింగ్ మార్చాలి. ఎందుకంటే వాటర్ కూలింగ్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ మనం ఫ్రెష్ వాటర్ పెట్టుకుంటే వాటర్ కొంచెం హీట్గా ఉంటుంది కాబట్టి, అంటే అలాగని చెప్పేసి మరగబెట్టి నీళ్ళు వేయమని చెప్పట్లేదు, వాటర్ చేంజ్ చేయమని చెప్తాను అంతే, అంత మించి ఇంకేమీ లేదు. 2 పూటలు అయితే వాటర్ అయితే చేంజ్ చేసుకోవాలి. మనం ఎన్ని కేరింగ్ అనేది బాగా చూసుకుంటే మాత్రం కంపల్సరీ కూడా ఎగ్స్ పెడతాయండి. ఎలాగంటే మీరు మాత్రం కంపల్సరీ కాల్షియం బోన్స్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. బోన్స్ అంటే ఏమీ కాదండి, మీరు ఎక్కడైతే పెట్స్ అయితే కొంటున్నారో వాళ్ళ దగ్గర అడగండి కట్లు బోన్ ఉన్నాయేమో అని. కట్లు బోన్ లేకపోతే మాత్రం మీరు అనేది కాల్షియం శుద్ధులు అయితే కంపల్సరీ తీసుకోవాలి. అలాగే మీరు డైలీ కొత్తిమీర వేసుకుని వింటర్ సీజన్లో కొత్తిమీర వేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇలాంటి చిన్న చిన్న చిన్నవన్నీ మీరు చేసుకుంటే డెఫినెట్గా మీ దగ్గర ఎగ్స్ వేస్తాయి. నెక్స్ట్ ఏంటంటే చక్కగా పిల్లలు కూడా చేస్తాయండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బోర్డ్స్ అనేవి ఏంటంటే అందరి దగ్గర ఎగ్స్ వేస్తాయి, అందరి దగ్గర పిల్లలు చేస్తాయి. ఎందుకంటే మా దగ్గర కూడా ఎగ్స్ వేస్తున్నాయి, మా దగ్గర కూడా పిల్లలు చేస్తున్నాయి. ఎందుకంటే అందులో అబద్ధం ఏమి ఉండదు. ఎందుకంటే అంత కూడా వీడియోస్ అన్నీ కూడా నిజమే చెప్తున్నాను మీకు. డెఫినెట్గా అవుద్ది సరే ఇలా ట్రై చేయండి. లేదు భయ్ మా దగ్గర నుంచి సంవత్సరం నుంచి అన్నీ చేస్తున్నాం, సంవత్సరం దగ్గర నుంచి కూడా మా దగ్గర ఎలాగ ఉండిపోయి భయ్యా మా దగ్గర బీడింగ్ అవ్వట్లేదంటే మాత్రం అర్జెంట్గా ఏంటంటే ఏది యాక్టివ్ ఉందో దాన్ని ఉంచుకొని మీరు దాన్ని ఫీమేల్ కానీ ఫీమేల్ అయితే ఫీమేల్, మేల్ అయితే మేల్, ఏది యాక్టివ్ ఉందో దాన్ని మార్చేసుకోండి. నేను ఓపెన్గా చెప్తున్న వీడియోస్లో ఆ మెడిసిన్ వాడడానికి సెట్ అవుద్ది అని చెప్పను. ఎప్పుడైతే మీ దగ్గర సంవత్సరం దాటిందో బీడింగ్ అవ్వకుండా ఉండిపోయిందో అప్పుడు బోర్డ్స్ అన్న మార్చేయండి, లేదంటే అందరూ ఏది యాక్టివ్ ఉందో దాన్ని ఉంచుకొని ఫీమేల్ అయితే ఫీమేల్, మేల్ అయితే మేల్ మార్చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది కాబట్టి వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియో లైక్ చేయండి. ఎలాగంటే మీరు కానీ మన వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friend, thank you watching.